Garuda Express, an international courier service.
మీలో ఎవరు కోటీశ్వరుడు కార్యక్రమంతో నాగార్జున బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి సెన్సేషన్ క్రియేట్ చేశారు. ఈ ప్రోగ్రాం ఎంతటి విజయాన్ని సాధించిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ షో ద్వారా నాగార్జున ఈ వయసులో కొత్త అభిమానులను సంపాదించుకున్నారు. ఇంకా చెప్పాలంటే ప్రతి ఇంట్లోకి ఈ ప్రోగ్రాం ద్వారా వెళ్లి ప్రేక్షక హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. ఆ తర్వాత మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాం ద్వారా మెగాస్టార్ చిరంజీవి బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. కింగ్ నాగార్జున మెగాస్టార్ చిరంజీవి తర్వాత బుల్లితెరపై ఎంట్రీ ఇస్తున్న star hero young tiger N T R. అవును, ఇది నిజంగా నిజం. స్టార్ మా టీవీ నిర్వహించనున్న బిగ్ బాస్ reality షోకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించనున్నారు. ఈ విషయాన్ని స్టార్ మా యాజమాన్యం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. స్టార్ మా టీవీ ఈ కార్యక్రమం గురించి చెప్పి మీరు చేయాలని అడగగానే ఎన్టీఆర్ ఓకే చెప్పారట. విదేశీ ఛానల్ ఓ సంచలనమైన ఈ ప్రోగ్రాం హిందీలో కూడా బాగా సక్సెస్ అయింది. పదేళ్ల నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. ఈ షోకి హిందీలో సల్మాన్ ఖాన్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తుంటే తమిళ్లో కమల్ హాసన్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఇక తెలుగులో ఈ reality షోకు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించనుండడం విశేషం. ఇంతకీ ఈ షో ఎలా ఉంటుంది అంటే, ప్రత్యేకంగా రూపొందించిన ఇంట్లో కొంతమందినుంచుతారు. అక్కడ పరిస్థితులను తట్టుకుని చివరి వరకు నిలిచిన వారికి భారీ బహుమతి అందజేస్తారు. వినూత్నంగా ఉండే ఈ షోను యంగ్ టైగర్ ఎలా డీల్ చేస్తారో, ఈ షోకి తెలుగులో ఎలాంటి ఆదరణ లభిస్తుందో చూడాలి.